అందరికీ నమస్తే అండి. సో sajjalaramakrishnareddy గారు కడప జిల్లాలోని సీకే దిన్నె అనే ప్రాంతంలో దాదాపుగా 52 ఎకరాల అటవీ భూమిని ఆక్రమించుకున్నారు అనేది ఒక పెద్ద ఆరోపణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మధ్య ఈ విషయాన్ని బయటపెట్టారు. సో దీని విలువ కోట్లలోనే ఉంటుంది. సో sajjalaramakrishnareddy గారు అంటే వైసీపీ అధికారంలో ఉండగా సజ్జల గారు వాళ్ళ బంధువుల పేరిట, వాళ్ళ సోదరుల పేరిట ఈ భూమిని రాసిచ్చేశారు అనేది ప్రభుత్వం ఆరోపిస్తోంది. దీని మీద ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారు ఒక విచారణ కమిటీని నియమించారు. ఆ జిల్లా అధికారులు అందరూ కూడా ఆ భూమిని పరిశీలించి పాత రికార్డులన్నీ ప్రస్తుతానికి పరిశీలించి ప్రాథమికంగా అది అటవీ భూమే, అదైతే వాళ్ళ సొంత భూమి కాదు, ప్రైవేట్ భూమి కాదు, అదేమి పట్టా ల్యాండ్ కాదు అనేది అయితే ధృవీకరించి ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారు, ఫస్ట్ రిపోర్ట్. దాని మీద నెక్స్ట్ ఏం చేయాలనేది పవన్ కళ్యాణ్ గారు అధికారులతో మాట్లాడుతున్నారు. సో ఈలోగా సజ్జల గారు కూడా అలర్ట్ అయ్యారు. నిజానికి ఇది ఇప్పుడు భూమి అటవీ భూమి కాదు, ప్రభుత్వ భూమి కాదు, దానికి సంబంధం లేదు. 1995లోనే మా కుటుంబ సభ్యులు దీన్ని కొన్నారు, కొనుగోలు చేసిన భూమి. సో అందుకని దీనిలో మా తప్పు లేదు అనేది సజ్జల గారు వాదన అన్నమాట. మాకు చట్టపరంగా లీగల్గానే మాకు వచ్చింది అనేది వాళ్ళ వాదన. అది లీగల్గా వచ్చిందా ఇల్లీగల్గా వచ్చింది తర్వాత ఆ భూమి ఏం భూమి? అటవీ భూమి. అటవీ భూమి ఏ విధంగా వస్తుంది లీగల్గా? సో అమ్మినోడిదైనా తప్పు అయి ఉండాలి, కొన్నోడిదైనా తప్పు అయి ఉండాలి. సో ఈ మొత్తం వ్యవహారాన్ని ఇప్పుడు ప్రభుత్వం బయటకు తీస్తుంది. సో ప్రాథమికంగా వచ్చిన సమాచారం ఏంటంటే సజ్జల గారికి సంబంధించి, అంటే ఈ దురాక్రమణకు సంబంధించి ప్రాథమిక ఆధారాలు, ఆ ల్యాండ్ రికార్డ్స్, ఆ సర్వే నెంబరు, దాని ఆర్ఎస్ఆర్, అడంగల్ కాపీ, దాని పాత ఇంతకుముందు నుంచి కూడా ఏం జరుగుతోంది, వీళ్ళు ఎప్పటి నుంచి అక్కడ సాగులో ఉన్నారు, ఈ మొత్తం వ్యవహారం మీద ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దీని మీద అటవీ భూమిని ఆక్రమించుకోవడం చాలా పెద్ద నేరం. సో యాక్చువల్లీ భూముల ఆక్రమణే నేరం. భూములు కబ్జా చేస్తే అది చేస్తాం ఇచ్చేస్తాం, కఠిన చట్టం తీసుకొస్తామని చెప్పి ఈ మధ్య చంద్రబాబు గారు చాలా సందర్భాల్లో చెప్పారు. మరి అటవీ భూమిని ఆక్రమిస్తే ఊరుకుంటారా? అయితే ఇది కొత్తగా వచ్చింది కాదు, కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది. అక్కడ ఆల్రెడీ రకరకాల పంటలు కూడా సాగు చేస్తున్నారు, ఒక పెద్ద ఫామ్ హౌస్ కూడా నిర్మించుకున్నారు. ఆల్మోస్ట్ కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ చేతుల్లోనే భూమి ఉంది. సో సజ్జల గారికి ప్రాథమికంగా నోటీసులు అయితే ఇస్తారు. అలాగే ఆ భూమి ఎవరి పేరు మీద ఉంది అనేది వాళ్ళకి ప్రాథమికంగా నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చి దీని మీద ప్రభుత్వం పోలీసులు తలదూర్చి ఎంక్వైరీ చేసేలోగా సజ్జల గారు కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళి ప్రస్తుతానికైతే స్టే వస్తుంది. కోర్టుల్లోకి సివిల్ ఇష్యూస్ వెళ్తే ఏమవుద్దంటే ఫస్ట్ ఇమీడియట్గా కోర్టు స్టే ఇచ్చేస్తుంది. అంటే వీళ్ళు అరెస్ట్ చేయొద్దు, వీళ్ళు తదుపరి యాక్షన్ తీసుకోవద్దు, వాళ్ళు కూడా దాని జోలికి వెళ్లకుండా ప్రస్తుతానికైతే స్టే ఇచ్చి దాన్ని రిజర్వ్ పక్కన పెడతారు. ఆ తర్వాత అసలు వివాదం మొదలవుద్ది. సాధారణంగా సివిల్ disputes కోర్టులో అంత ఈజీగా తేల్చవు, లేట్ అవుతూ ఉంటుంది.
సో ఇది మాది, ఇది మా భూమి అని చెప్పి ఒకవేళ అటవీ అధికారులు పోలీసులతోనో లేదంటే ఇంకెవరితోనో వెళ్ళి అక్కడ ఫామ్ హౌస్ని పడగొడతామంటే అప్పుడు కాంట్రవర్సీ, పెద్ద వివాదం అవుద్ది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్న వైసీపీలో అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా వీళ్ళు ఏం చేశారు? కాలువను ఆక్రమించుకున్నారనో, పంట గట్టును ఆక్రమించుకున్నారనో, ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్నారనో, ప్రహరీ గోడ కట్టారనో ఏదో ఒకటి చేశారని అప్పట్లో టీడీపీ అండ్ కూటమి నాయకులు వీళ్ళకి వెళ్ళేవాళ్ళు. అర్ధరాత్రి వేళ పొక్లైన్ తీసుకొని వెళ్ళేవాళ్ళు. చూడండి, అప్పుడు చాలామంది, ఇప్పుడు ఈయన పల్లా శ్రీనివాసరావు గారిది అలాగే ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఏదో జస్ట్ పడగొట్టారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారికి సంబంధించి ఒక ప్రహరీ ఏదో పడగొట్టారు. అలాగే సబ్బం హరి గారికి సంబంధించి కూడా దివంగత నేత ఆయనది కూడా ఏదో పడగొట్టారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నాయకులకు చెందిన చాలామంది ఇళ్లకు వెళ్ళి పొక్లైన్లు, జేసీబీలు తీసుకెళ్లి పడగొట్టిన చరిత్రలు ఉన్నాయి. మరి ఇక్కడ sajjalaramakrishnareddy గారు ఫారెస్ట్ ల్యాండ్ పూర్తిగా 52 ఎకరాలు ఆక్రమించి ఫామ్ హౌస్లు కట్టుకున్నారంటే ప్రభుత్వం ఎందుకు ఊరుకుంటుంది? ఊరుకునే అవకాశం లేదు. అయితే ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ ఒక 2 నెలల కింద ఒక విషయం బయటకు వచ్చింది. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు చెరువుని భూమిని ఆక్రమించి ఫామ్ హౌస్ కట్టుకున్నారని. సో అది తెర మీదకి తీసుకొచ్చి మళ్ళీ తెరమరుగు అయిపోయింది, మళ్ళీ దాని జోలికి వెళ్ళలేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చూడండి, చిన్న ఆక్రమణ జరిగితే బిల్డింగులు కూల్చేయడానికి వెళ్ళిపోయారు. గీతం యూనివర్సిటీనే కూల్చేయాలని, ప్రహరీని కూల్చేసి ప్రాథమికంగా దాన్నే చేయాలని చూశారు. ఒక విద్యా సంస్థ మీదకే వెళ్ళిన వాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక పూర్తిగా చెరువులను ఆక్రమించారని ఆధారాలు దొరుకుతున్నా, అడవులను ఆక్రమించారని ఆధారాలు దొరుకుతున్నా ప్రభుత్వం దూకుడుగా వెళ్ళట్లా, అంత అగ్రెసివ్గా వెళ్ళట్లేదు. చాలా కాలయాపన చేస్తున్నారు, చాలా నెమ్మదిగా వెళ్తున్నారు. మేబీ అది వీళ్ళు మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి, మాది మంచి ప్రభుత్వం మేము ఇలాగే ఉంటాం అని చెప్పుకోవడానికి అలా చేస్తున్నారో, లేదు కాలయాపన చేస్తే కొన్నాళ్ళు అయినప్పుడు మర్చిపోద్ది, వాళ్ళు చేసిన తప్పును బయట పెట్టాం కదా అని అనుకుంటున్నారో, సో ఏం జరుగుతుందో చూడాలి. ఏదైతే ఒకటి మాత్రం నిజం, అటవీ భూములు విస్తీర్ణం తగ్గిపోతుంది, పరిధి తగ్గిపోతుంది. దాన్ని కాపాడాలి అంటే ఇటువంటి ఆక్రమణల నుంచి బయటకు తీసుకురావాలి. సో పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారనేది చూద్దాం. Thank you.